మంచిర్యాల జిల్లా తాండూరు మండల కేంద్రంలో ట్రాక్టర్ యజమానులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా తహసీల్దార్కి వినతి పత్రం అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా నెన్నెల మండల కేంద్రంలోని ఖర్జీ జంగాలపేట నుండి ఒక్క ట్రిప్ ఇసుకకు మూడు వేల మూడు వందల రూపాయలు వారి మండలానికి తరలిస్తున్నారని, కొంతమంది దళారులు అధికార పార్టీ నాయకుల అండదండలతో పక్కనే ఉన్న రెబ్బెన మండలం నుండి రెండు వేల రెండు వందలకే ఇసుకను తరలిస్తూ తమ పొట్టని కొడుతున్నారని ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా వారు ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీతో మాట్లాడారు.
యజమానులందరూ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి ఏదో రకంగా లబ్ధిదారులకు ఇసుక రవాణా లేకుంటే కలెక్టర్ గారితో ఏడీ గారితో మాట్లాడి ఒక ఐదు సంవత్సరాల క్రితము చాలా రకాల ప్రయత్నాలు చేసి ఇసుక రవాణాకు ఆన్లైన్ ద్వారా ఇసుక రవాణా చేయడం జరుగుతుంది. అయితే ఆ ఇసుక రవాణాలో కూడా అనుకున్నట్టు ట్రిప్పులు ఓనర్లకు కానీ లేవు. లేకుంటే చాలీ చాలని వాటితోటైనా ఫైనాన్స్ తెచ్చుకొని చాలా కష్టపడుకుంటూ ఆ బండ్లు ఉంటాయా పోతాయా అనే పరిస్థితి ఉన్నది. అయినా కానీ నేను రోడ్ సరఫరా చేసినాం. ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన తర్వాత ట్రాక్టర్ డ్రైవర్లకు ప్లస్ ఓనర్లకు కూడా సంతోషం ఏంటంటే మాకు ఇండ్లు వచ్చినాయి, మేము కూడా కొట్టుకుంటే నాలుగు పైసలు వస్తాయి, మా ఫైనాన్స్ కట్టుకోవచ్చు, ఇక బతుకుదామనే సందర్భంలో ఇక్కడికి అక్రమంగా రెబ్బెన నుండి ట్రాక్టర్లు వచ్చి ఇందిరమ్మ లబ్ధిదారుల పేరుతోటి వాళ్లకు కొట్టు తక్కువ, బయట కొట్టు ఎక్కువ. కాబట్టి అదే రేటుకు అదే అధికారులు మాకు కూడా పర్మిషన్ ఇప్పిస్తే మేము కూడా వాళ్ళు కొట్టే రేటు కన్నా ఇంకో వంద రూపాయలు తక్కువ కొడతాం, అది మాకు ఇప్పించాలని కూడా కోరుతున్నాం. అట్లా కాకుండా ఇక్కడ ఓనర్లందరినీ ఇబ్బంది పెట్టకుండా వేరే వాళ్ళకి సైడ్ ఇచ్చుకుంటా కొంతమంది నాయకులు, కొంతమంది లీడర్లు ఎవరు, అది సరైన విధానం కాదు. ఏదున్నా మన మండలంలో ఉన్నప్పుడు మన వారికి మనం సాయం చేయడానికి సహకరించాలి తప్ప ఇలాంటి చేయడం మంచిది కాదు. ఇప్పటికైనా సరే, నేను ఒకటి చూసిన, నేను ఈరోజు ఏడీ గారు ఏదో తీసుకొని చేసిండ్రు, అది ఎంతవరకు కరెక్ట్? ఏడీ గారు ఎవరిదన్నా పైసలు తీసుకున్నాడు, తప్పు తీసుకోలేదు. అనవసరంగా వాళ్ళ లబ్ధి గురించి ఒక ఆఫీసర్లను బదలాం చేయడం, ఎంఆర్లోను బదలాం చేయడం అది సరైనది కాదు. ఇప్పటికైనా అధికారులు వాస్తవం ఏదో గుర్తించి ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక పోస్తుండ్రా, బయట పోస్తుండ్రా, ఖచ్చితంగా ఇందిరమ్మ ఇంట్లో పోస్తే అదే రేటుకు మేము కూడా కొడతాం, మాకు కూడా పర్మిషన్ ఇప్పించాలి. ఇక్కడ ఉన్న ట్రాక్టర్ ఓనర్ అందరినీ కూడా బతకడానికి జిల్లా కలెక్టర్ గారు, ఏడీ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, స్థానిక ఎస్ఐ గారు కూడా ఏం జరుగుతుందో ఆలోచించి ఇక్కడ ఉన్న వారికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మేము తాండూరు ఐబీలో ప్రెస్ మిత్రులకు మరియు మండల రెవెన్యూ అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి విన్నవించిన ఏమనగా, గత ఐదు సంవత్సరాల నుంచి మేము తాండూరు మండలానికి ఆన్లైన్లో ఇసుక సరఫరా చేస్తున్నాము. యథావిధిగా ఎన్నో నడిచింది. ఈ మధ్య ఇందిరమ్మ ఇండ్ల గురించి రెబ్బెన మండలం నుంచి కొన్ని ట్రాక్టర్లు లోకల్ నాయకులు కొంతమంది అక్కడి నుంచి ఇసుక తెప్పించి ఇక్కడ వాళ్ళు ఇరవై రెండు వందలకు వస్తే వీళ్ళు మూడు వేలకు బయట ఇందిరమ్మ ఇళ్ళకి వేసి మిగతా ఏడు వందల రూపాయలు వీళ్ళు వాళ్ళ సొంతాన్ని వాడుకొని ఈరోజు మేము తాండూరు మండల ట్రాక్టర్ అసోసియేషన్ అందరం కలిసి దీన్ని అడ్డుకున్నాం. అడ్డుకున్నందుకు ఈరోజు మన ఏడీ గారిని లంచాలు తిన్నాడు అని చెప్పేసి ఏడీ మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తాను. ఇదంతా వేరే నాయ వేరే నాయకులందరూ కలిసి ఎన్నుకుంటే నడిపిస్తాను. కావున అధికారులు మా ఈ మా బండ్లు నడుస్తలేము. ఇప్పుడు మా వేరే మండలాల బండ్లు వచ్చి ఇక్కడ నడిస్తే, వేరే జిల్లా బండ్లు వచ్చి నడిస్తే మా తాండూరు మండల ట్రాక్టర్ల ఓనర్ల కొట్టగొట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి మాకు అధికారులంతా కలిసి న్యాయం చేసి ఒకవేళ రెబ్బెనకు మాకు ఇస్తే మేము పోతాం, వాళ్ళు వచ్చినా పర్లేదు, మా మా బండ్లో కూడా అవకాశం ఇస్తే మేము కూడా పోతాం. మేమైతే ఎక్కువ రేట్లో కొడతలేము. మేము కొట్టేది కేవలం ఇప్పుడు ఖరీదు నుంచి వెళ్ళి మూడు వేలు కొడతాను, ఇందిరమ్మ ఇళ్ళకి అంతే కొడతాను. ఇది మా విన్నపం.